ఓం నమో వెంకటేశాయ. వృషాద్రి కొండ కథ పార్ట్ 5. కొండనెక్కుతున్న విశ్వనాథునికి అనేక అద్భుత దృశ్యాలు గోచరించాయి. ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నది తిరుమల కొండ. చక్కటి సెలయేళ్లు, చామంతి, సంపెంగ, జాజులు, మల్లెలు, మందారాలు ఇలా రకరకాల రంగురంగులైన పూల మొక్కలతో ఎంతో అందంగా ఉన్నది ప్రకృతి. మామిడి, నారింజ, జామ, దానిమ్మ, సపోటా ఇలా ఎన్నో చక్కటి మధురమైన ఫలవృక్షాలు కనిపించాయి. ఆ చెట్లపై ఎంతో రంగురంగుల ఈకలతో అందమైన పక్షులు కిలకిలా రావాలు మనస్సును ఏదో అద్భుత లోకాలకు తీసుకువెళ్తున్నాయి. ఇలా నడుస్తున్న విశ్వనాథునికి దూరంగా చెట్ల మధ్యలో నుంచి దివ్య తేజస్సు కనిపించసాగింది. ఎంతో శక్తివంతమైన కాంతి ఆ ప్రదేశమంతా ఆవరించి ఉన్నది. దగ్గరకు వస్తున్న కొద్దీ ఆ కాంతి ఇంకా ఎక్కువ కాసాగింది. ఆ తేజస్సుకు కనులు తట్టుకొనలేక మూతబడుతున్నాయి. ఏమిటి అద్భుతం, ఎందుకింత దివ్య తేజస్సు ఇక్కడ కనిపిస్తున్నది అని మనసులో శ్రీనివాసుని తలచుకుని ప్రార్థించి కనులు తెరిచి చూసేసరికి అక్కడ కనిపించిన అద్భుత దృశ్యం చూసి విశ్వనాథునికి నోటి మాట రాలేదు. ఆ ప్రదేశంలో సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారు ధ్యానముద్రలో కూర్చొని ఉన్నారు. కోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతున్న ఆ స్వామిని చూసి ఒక్కసారి నమస్కరించాడు. పవనపుత్రుడు దీర్ఘమైన ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఆ స్వామి శరీరం నుండి వస్తున్న అద్భుత తేజస్సుతో ఆ ప్రదేశమంతా ఎంతో కాంతివంతమై ప్రకాశిస్తున్నది. ఆ దృశ్యం చూసిన విశ్వనాథునికి నోటి మాట రాలేదు. ఆ స్వామి దర్శనం ఈ పవిత్ర తిరుమల కొండపై కలగడం తన పూర్వజన్మ భాగ్యంగా తలచాడు. అక్కడ నుంచి ముందుకు కదలబుద్ధి కావటం లేదు. కాసేపు ఆ ప్రదేశంలోనే కూర్చుందామని తలచాడు. నేలంతా ఎండిన ఆకులతో నిండి ఉన్నది. ఏ ఆకు మీద కాలు వేస్తే ఆ శబ్దానికి స్వామికి ధ్యానభంగం కలుగుతుందేమోనని జాగ్రత్తగా ఏమాత్రం శబ్దం రాకుండా ఊపిరి బిగబట్టి ఒక ప్రదేశంలో ఒక పెద్ద బండ కనబడగానే దానిపై కూర్చున్నాడు. కనులు మూసుకొని హనుమంతుణ్ణి ధ్యానం చేయసాగాడు. ఆ విధంగా ధ్యానం చేస్తున్నప్పుడు విశ్వనాథుని శరీరమంతా ఎంతో తేలికగా అనిపించి ఏదో దివ్యలోకాల్లో తేలుతున్నట్లు భావన కలిగింది. సాక్షాత్తు మారుతియే అక్కడ ధ్యానముద్రలో ఉండుట చేత ఆ ప్రదేశమంతా దివ్య తరంగాలతో నిండి ఉన్నది. ఇలా కనులు మూసుకుని దీక్షగా పవనపుత్రునికి ఎక్కడ భంగం కలుగుతుందో అని భావిస్తున్న విశ్వనాథునికి ఎవరో పిలిచినట్లయింది. నెమ్మదిగా కనులు తెరవగా శ్రీ ఆంజనేయ స్వామి కనులు తెరిచి తనను విశ్వనాథ కుశలమా అని పిలవడం వినిపించింది. అంతే, ఆ పిలుపుకి విశ్వనాథుని తనువు పులకరించింది. స్వామి ఆంజనేయ మహానుభావ, నీకివే నా నమస్కారములు. ఎన్నో జన్మల తపఃఫల చేత గాని, ఎన్నో పూజల ఫలితంగా గాని, ఎన్నో యజ్ఞ యాగాదుల వలన గాని సాధ్యం కాని నీ దర్శన భాగ్యం నాకు అనుగ్రహించినందుకు నేనెంతో కృతజ్ఞుడను. నన్ను మించిన అదృష్టవంతులు మరెవరు ఉంటారు తండ్రి? నన్ను కరుణించి నీ దర్శన భాగ్యాన్ని అది ఈ తిరుమల కొండపై అనుగ్రహించినందుకు నా ఆనందానికి ఎల్లలు లేవు స్వామి.
నీకు జయమగుగాక. అల్పుడునైన నేను నీ ధ్యానాన్ని భంగపరిచినందుకు నన్ను క్షమించవలసింది అని వేడుకున్నాడు. అప్పుడు హనుమంతుల వారు విశ్వనాథునితో ఇలా అన్నారు. ఓ విశ్వనాథ, నీవు శ్రీనివాసునకు ప్రియభక్తుడవు. ఈ శ్రీనివాసుడు ఎవరనుకున్నావు? త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుల వారే ఇక్కడ కొండపై శ్రీ వెంకటేశ్వరునితో వెలసి నిత్య పూజలందుకుంటున్నారు. నాకు ఈ తిరుమల అంటే ఎంతో ప్రేమ. నా స్వామి నివసించే ఈ కొండపైన నేనెప్పుడూ అనేక దివ్య రూపాల్లో సంచరిస్తుంటాను. నీకు మరొక దివ్య రహస్యం తెలియపరుస్తున్నాను, సావధానంగా వినవలసినది. ఎందరో భక్తులు నన్ను నిత్యం ఎన్నో విధాలా ఆరాధిస్తున్నారు. నా దర్శనం కోసం వీరందరూ ఎంతో ఉవ్విళ్ళూరుతున్నారు. రామాయణం ఎక్కడ పారాయణం జరుగుతున్నా అక్కడ నేను తప్పక ఉంటానని అందరికీ తెలిసినదే కదా. అయితే ఆ ప్రదేశాలన్నింటిలోనూ నేను దివ్య రూపంలో ఉండి సామాన్య భక్తులకు కనిపించను. అయితే ఈ తిరుమల కొండపై నేను నా భక్తులకు ఏదో ఒక దివ్య రూపంలో దర్శనమిస్తుంటాను. నన్నే పూర్తిగా కొలిచేవారికి, జీవితాన్ని ధర్మపదంలో గడిపేవారికి ఈ తిరుమల కొండపై నా దర్శన భాగ్యం అతి సులభం. అయితే కలియుగంలో మానవులకు దేవతా దర్శనం దుర్లభం కాబట్టి వేరే రూపాలలో దర్శనమిస్తుంటాను అని ఇలా చెప్పసాగాడు. అదిగో ఆ మెట్లు ఎక్కుతున్న వ్యక్తిని గమనించు. ఆ భక్తునికి నేనంటే ఎంతో భక్తి. నిత్యం నా స్వామి అయిన శ్రీనివాసుణ్ణి నన్ను ఎంతో భక్తి ప్రపత్తులతో కొలుస్తుంటాడు. అతనికి నా దర్శన భాగ్యం కలిగిస్తాను చూడు అని అన్నాడు. ఇలా చెప్పి వెంటనే ఒక చిన్న వానర రూపం ధరించి ఆ భక్తునికి కనపడేలాగా ఆ పక్కన ఉన్న చెట్లపై ఒకదాని నుంచి మరొక దానిపై దూకసాగాడు. ఈ అలజడి గమనించిన ఆ భక్తుడు తలపైకి ఎత్తి వానర రూపంలో ఉన్న ఆంజనేయుని చూశాడు. ఒక్కసారి ఆనందపడి ముందుకు సాగాడు. ఇలా అయిన వెంటనే హనుమంతుల వారు తిరిగి విశ్వనాథుని ఎదురుగా ప్రత్యక్షమై ఇలా అన్నారు. చూశావా విశ్వనాథ, నా భక్తునికి నా దర్శన భాగ్యం కలిగించాను. అతని పాపాలన్నీ ఇప్పటితో పటాపంచలైనాయి. కొండ ఎక్కి శ్రీనివాసుని దర్శనంతో అతనికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి అని అన్నాడు. అప్పుడు విశ్వనాథుడు, స్వామి, నీకివే నా నమస్కారములు. ఎంతో అల్పుడనైన నన్ను నీవింతగా కరుణించడం నా పూర్వజన్మ సుకృతం. నా యాత్ర సఫలమై శ్రీనివాసుని దర్శన భాగ్యం సులభతరమయ్యేలాగా అనుగ్రహింపవలసింది అని అన్నాడు. అప్పుడు ఆంజనేయులు వారు, విశ్వనాథ, నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా నీవు స్వామివారికి ప్రియభక్తుడవు. నీకు స్వామి చక్కటి దివ్య దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. తిరిగి నీ నడక సాగించవలసింది అని చెప్పి హనుమంతుల వారు తిరిగి ధ్యాన ముద్రలోనికి వెళ్ళిపోయారు. విశ్వనాథుడు ఆ స్వామికి నమస్కరించి తన నడక కొనసాగించాడు. మిగిలిన కథ పార్ట్ 6లో చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనాభ.